Hi friends, welcome to Mydreamsworld. నువ్వే కదా అన్నాడు ప్రశాంత్ని సూటిగా చూస్తూ. నాకెలా తెలుస్తుందిరా, స్నేహ పేరెంట్స్ ఎలా అయితే చనిపోయారో అతను కూడా అలాగే అయ్యాడు. కాకపోతే బ్రతికున్న శవంలా ఉన్నాడు అంతే. ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్, మర్డర్ అయితే మర్డర్ అటెంప్ట్ అన్నాడు ప్రశాంత్ తాపీగా. ఈ విషయం స్నేహకి తెలియదు. తను ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఈ విషయం తెలిస్తే నాకన్నా ముందు తనే వాడిని చంపేస్తుంది. స్నేహాన్ని జాగ్రత్తగా చూసుకో, తన్ని మాత్రం ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా వదలకు అన్నాడు చరణ్. స్నేహ ఇప్పుడు నా బాధ్యతరా, ఎలా వదిలేస్తాను అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. అప్పుడే చరణ్ కోసం కాఫీ తీసుకొస్తూ ప్రశాంత్ అన్న చివరి మాట వింది. అంటే ఆయన మా పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తున్నారా అనుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చింది. స్నేహాన్ని చూసి వారు మాట్లాడుకోవడం ఆపేశారు. చరణ్ కాఫీ తాగి, కాఫీ చాలా బాగుంది స్నేహ అన్నాడు. నేను అడిగితే మాత్రం చండాలంగా చేస్తుంది అనుకుంటూ స్నేహాన్ని గుర్రుగా చూస్తున్నాడు ప్రశాంత్. ప్రశాంత్ ఎందుకలా చూస్తున్నాడో అర్థమై నవ్వుకుంటూ నెక్స్ట్ టైం అని తమ్ము చూపిస్తుంది. వీళ్ళిద్దరి సైగలు చూసి చిన్నగా దగ్గి, ఓకే నేను ఫ్రెష్ అయి వస్తాను అనుకుంటూ లోపలికి వెళ్తుండగా ప్రశాంత్ నేను వస్తాను అనుకుంటూ చరణ్ వెనకే వెళ్ళాడు. అసలు ఈయన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ పెళ్ళి యాక్సెప్ట్ చేస్తే మరి తను ప్రేమించిన అమ్మాయి వదిలేశాడా? అసలు తను ప్రేమించింది పూజనేనా? పూజనే అయితే మరి తను ఇక్కడికి రానందుకు ఫీల్ అవ్వాలి కదా. ఈయన అసలు అలా లేరు అని ఆలోచనలో ఉండగానే గౌరీ వచ్చింది. ఏంటమ్మా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అనుకుంటూ, ఏం లేదు. అవును నువ్వేంటి నేనంతా రాలేదు? అది నేను మా ఆయన కలిసి బయటకు వెళ్ళామమ్మా అంది మెలికలు తిరుగుతూ. మీ ఆయనతోనేగా వెళ్ళింది, ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు? ఊరుకోండమ్మా, మీకు కూడా పెళ్ళయింది, ఆ మాత్రం తెలియదా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. స్నేహ వెళ్తున్న గౌరీని అయోమయంగా చూస్తూ, బయటికేగా తీసుకెళ్ళింది, ఇంత సిగ్గుపడుతుందేంటి? పైగా పెళ్ళయిందిగా తెలియదా అంటుందేంటి? నాకేం తెలియాలి, ఏంటో ఈ గౌరీ అనుకుంటూ లోపలికి వెళ్ళింది. చరణ్ లోపలికి వెళ్ళాక ఫ్రెష్ అవ్వడానికి స్నేహ ఉంటున్న రూమ్ వైపు వెళ్తుండగా, రే మావా, ఆ రూమ్లో స్నేహ ఉంటుందిరా, నువ్వు నా రూమ్లో ఫ్రెష్ అవ్వు అన్నాడు. మీ ఇద్దరు కలిసి ఉండట్లేదా అన్నాడు చరణ్. పైకి అనకురా, స్నేహ వింటుంది అంటూ నువ్వురా అని చరణ్ చెయ్యి పట్టుకుని తన రూమ్కి తీసుకెళ్ళిపోయాడు. రూమ్కి వెళ్ళిన చరణ్ నవ్వుతూనే ఉన్నాడు. రేయ్ ఆపరా, నవ్వి నవ్వి పోయేలా ఉన్నావు. పెళ్లి చేసుకుని అది కూడా మనసారా ప్రేమించిన అమ్మాయిని ఇలా విడివిడిగా ఉండటం చూస్తే ఎవరైనా ఇలాగే నవ్వుతారు. నేను చూస్తుంది ప్రశాంత్నేనా అని డౌట్ కొడుతోందిరా అన్నాడు చరణ్. నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావురా, ఇప్పుడు తను బాధలో ఉంది కదా అని ఈ టైంలో నేను భర్త నువ్వు భార్య అనడం ఎంతవరకు కరెక్ట్రా, నువ్వే చెప్పు.
ఓకే, నీ బాధలో న్యాయం ఉంది, కానీ ఎన్ని రోజులు ఇలా ఉంటారు? ఈలోగా స్నేహ నిన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోతే అప్పుడేం చేస్తావు? తనెందుకు అలా చేస్తుందిరా? తను నాతోనే ఉంటుంది, తనకి నేనంటే ఇష్టం, నన్ను వదిలేసి అలా ఎలా వెళ్తుంది అన్నాడు ప్రశాంత్. నీ తెలివిని ఎవరికైనా ఇచ్చావా ఏంట్రా ఇంత బుద్ధులా చేస్తున్నావు అన్నాడు చరణ్ ప్రశాంత్ భుజం చుట్టూ చేతులు వేస్తూ. రే, ఊరుకుంటున్నా కదా అని ఎక్కువ చేస్తున్నావు, నాకు తను బాధపడకుండా ఉండటం కావాలి. ఓకే, కాసేపు నువ్వు అనుకున్నదే అనుకుందాం, తను బాధపడకూడదు అని. నువ్వు నీ ప్రేమని చెప్పకుండా సైలెంట్గా ఉంటావు. అసలే అమ్మ నాన్నని పోగొట్టుకున్న తను ఆ బాధలోనే తనకి ఎవరూ లేరు అని వైలెంట్ డెసిషన్ తీసుకుంది అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? తనెందుకు అలా చేస్తుంది? అలా చెయ్యదు, తను చనిపోయేంత పిరికి అమ్మాయి కాదు అని నువ్వు అనుకుంటున్నావు. మీ పెళ్లి జరగడానికి ఒక అరగంట ముందు మీ ఇద్దరి సిచ్యువేషన్ ఏంటి గుర్తు చేసుకో ఒకసారి. ప్రశాంత్ గుర్తు చేసుకుని, నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను అనుకుని నా మీద కోపంగా ఉంది, నేనెంత మాట్లాడడానికి ట్రై చేసినా తను వినడానికి సిద్ధంగా లేదు. నా ప్రేమ విషయం చెప్పేలోపు ఇలా జరిగింది కదా. మరి ఇప్పుడు నువ్వు ఇంకా లేట్ చేస్తే తను అనుకుంటున్న ఆ అబద్ధమే నిజం అనుకుని నీకు శాశ్వతంగా దూరం అవ్వచ్చు. నేను చెప్పేది నిజమా కాదా నువ్వే ఆలోచించు. నువ్వు చెప్పింది నిజమేరా, ఇప్పుడు నేనేం చేయాలి అంటూ తల పట్టుకున్నాడు ప్రశాంత్. అందుకే అన్నాను బుద్ధులా తయారయ్యావు అని. కొంచెం ప్రశాంత్లా ఆలోచించురా, అన్నీ నేను చెప్తే బాగోదేమో. ఏం చేయమంటావు, మీ చెల్లె నన్ను ఇలా చేసింది అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. నువ్వు తీరిగ్గా తర్వాత ఆలోచించుకో, ఇప్పుడు నేను చేసేదానికి స్నేహకి ఏం చెప్పాలో ఆలోచించుకో అంటూ ప్రశాంత్ బట్టలు బ్యాగ్లో సర్దుతున్నాడు. అది చూసి, ఏంట్రా సర్దేస్తున్నావు, కొంపతీసి మా ఇద్దరికి ప్రైవసీ ఇవ్వాలని వెళ్ళిపోతున్నావా ఏంటి? అంత లేదు రాజా, నిన్నే బయటకు గెంటేస్తున్నాను. నువ్వు ఇక్కడ ఉంటే మీ కథ కొంచెం కూడా ముందుకు వెళ్ళదు. అందుకే బయటికెళ్ళి ఎక్కడ ఉండాలో ఏం చెయ్యాలో తీరిగ్గా ఆలోచించుకో. రే మామా, ఇది చాలా అన్యాయం రా, ఫ్రెండ్ని రా నేను, ఇలా బయటికి గెంటేయడం అస్సలు కరెక్ట్ కాదురా. మీ చెల్లి ముందు నా పరువు తీయకురా ప్లీజ్ అంటున్నాడు ప్రశాంత్. నువ్వు నిజంగానే మారిపోయావురా, నీకేదో అయ్యింది. ఇంతకు ముందు ప్రశాంత్ అయితే నీ బట్టల ప్లేస్లో నా బట్టలుండి ఈ పాటికి నేను రూమ్ బయట ఉండేవాడిని. ఇలా తయారయ్యావేంట్రా, నిన్ను అసలు ఇలా చూడలేకపోతున్నాను, నువ్వులే ముందు అర్జెంటుగా అని ప్రశాంత్ బట్టలు సర్దిన బ్యాగ్ తీసుకుని రూమ్ డోర్ తీసి, ఇప్పుడు వెళ్ళి మీ ఆవిడ రూమ్లో ఉండు అంటూ బ్యాగ్ విసిరేసి ఈ అని నవ్వుకుంటూ డోర్ వేసేశాడు. రే తలుపు తీయరా వెధవా, ఇంత పని చేసావేంట్రా, స్నేహ చూస్తే అని తల పక్కకి తిప్పి చూసేలోపు స్నేహ ఆశ్చర్యంగా నొసలు చిట్లించి మరీ చూస్తోంది. తన్ని చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి ఇరికించేశాడు వెధవ అనుకుంటూ బ్యాగ్ పట్టుకుని నుంచున్నాడు. మీరెక్కడికైనా వెళ్తున్నారా అని అడిగింది స్నేహ. నా బొందే నా బొంద అనుకుని పైకి మాత్రం లేదు మరి చేతిలో బ్యాగ్ ఏంటి? నాకే బుర్ర లేదు అంటావా, ఇప్పుడు చూడరా అనుకుంటూ, అది వాడికి ఇష్టమైన రూమ్, ఎవరిని రానివ్వడు, పోలీస్ కదా, తన ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన ఫైల్స్ అవి అందులోనే ఉంటాయి. నీకు తెలుసు కదా పోలీసులు సొంత వాళ్ళని కూడా నమ్మరు, సో అందుకే నన్ను అంటూ సైలెంట్గా నుంచున్నాడు. హో, మరి ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు? నీ రూమ్లోనే, ఇంకెక్కడ ఉంటాను? స్నేహ అనుమానంగా చూస్తుంటే, అంటే అది వాడు నీ భార్య రూమ్ ఉండగా నా రూమ్లో ఏం పని నీకు అన్నాడు. అందుకే అన్నాడు ప్రశాంత్ చిన్నగా. స్నేహ ఆలోచిస్తుంటే, రాక్షసి, నేను నీ మొగుడిని, రూమ్లో ఉండమనడానికి కూడా అంతలా ఆలోచిస్తున్నావేంటి అనుకుంటూ కోపంగా చూస్తున్నాడు. సరే మీరు కూడా నా రూమ్లోనే ఉండండి, ఇంకో ఆప్షన్ లేదు కదా మరి. ఉఫ్, అమ్మయ్యా, thank you thank you Sneha అని ఎగ్జైట్మెంట్లో స్నేహాన్ని హక్ చేసుకున్నాడు ప్రశాంత్. షాక్ అయ్యి నుంచుంది స్నేహ. అప్పుడే కిచెన్లో వంటకి ఏం చేయమంటారు అని కనుక్కోవడానికి వస్తున్న గౌరీ, వీడేం చేస్తున్నాడా అని చూడటానికి డోర్ తీసిన చరణ్ ఇద్దరు స్నేహాన్ని ప్రశాంత్ని అలా చూసి షాక్ అయ్యి నోరు తెరిచారు. స్నేహ కూడా తనకి తెలియకుండానే ప్రశాంత్ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుంది. ఇద్దరు ఒకరి కౌగిలిలో ఒకరు లోకాన్నే మర్చిపోయారు. ఈ వేషాలకి మాత్రం తక్కువ లేదు అనుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి చిన్నగా దగ్గాడు చరణ్. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఒకరికొకరు దూరం జరిగారు. మీ రొమాన్స్ ఏదైనా ఉంటే కొంచెం మీ రూమ్లో పెట్టుకోండి ప్రశాంత్ గారు, మాకేంటి ఫ్రీ షో అన్నాడు చరణ్. స్నేహ సిగ్గుపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. గౌరీ స్నేహ వెనకే వెళ్ళింది. మీరిద్దరూ పెళ్ళైనా వేరే వేరే రూమ్లో ఎందుకు ఉంటున్నారో నాకు అర్థమయ్యేది కాదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూశాక మీకు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉందని అర్థమైంది. ఏ దూరం మీ మధ్య అడ్డుగా ఉందో దాన్ని పక్కన పెట్టి చూడండమ్మా, జీవితం అందంగా కనిపిస్తుంది అని చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నిజమే, తను ఒక అమ్మాయిని ప్రేమించాడు, అది ఎవరో తెలియదు. నాన్న అడగగానే నా మెడలో తాళి కట్టాడు, నన్ను వదలను అంటున్నాడు. అంటే తను ఈ బంధాన్ని గౌరవిస్తున్నాడా? ఎలా తెలుసుకోవడం అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుండగా అప్పుడే ప్రశాంత్ లోపలికి రావడంతో తనని గుద్దుకుంది. అరే మిర్చి, కొంచెం చూసుకో, ఏంటా హడావిడి, ఏదో కంగారుగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అన్నాడు ప్రశాంత్. అది మిమ్మల్ని ఒకటి అడగాలి. అడుగు చెప్తాను. కబోర్డ్ ఓపెన్ చేసి తన బట్టలు సర్దుకుంటూ అన్నాడు. వామ్మో, ఎలా అడగాలి, అడిగితే ఏమనుకుంటాడు, వద్దులే అనుకుని ఏం లేదు చేస్తున్న పనిని ఆపేసి స్నేహకి దగ్గరగా వచ్చి తన కళ్ళలోకి చూస్తూ, నాతో ఏమైనా చెప్పాలా మిర్చి అని అడిగాడు. ప్రశాంత్ కళ్ళలోకి చూస్తూ అవును అని తల ఊపి లేదు అని నోటితో చెప్పింది. ఏదో ఒకటి చెప్పు, రెండు సమాధానాలు చెప్తే ఏమనుకోవాలి అన్నాడు చిన్నగా. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి వెనక్కి తిరిగి ఏం లేదు అంది.
సరే అయితే ఏదున్నా మనసులో పెట్టుకోకుండా పైకి చెప్పు, అప్పుడే కదా ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది అన్నాడు. ఏం లేదని చెప్పానా, ఏం లేదు అంటూ కోపంగా రూమ్ నుండి బయటకు వచ్చేసింది. నాకెందుకు నా మీద నాకే ఇంత కోపం వస్తుంది? ప్రశాంత్ అడిగినప్పుడు చెప్పేసి ఉండొచ్చు కదా, ఛ అనుకుంటూ తల పట్టుకుని కూర్చుంది. ఏమైంది స్నేహ, తల పట్టుకున్నావు అన్నాడు చరణ్ సోఫాలో కూర్చుంటూ. ఇబ్బందిగా నవ్వుతూ, ఏం లేదు చరణ్ గారు, ఏదైనా చెప్తేనే కదా తెలిసేది, అది ప్రేమైనా బాధ అయినా సంతోషమైనా. స్నేహకి అర్థం కాక చూస్తుంటే, వాడంటే నీకు ఇష్టమని వాడు నీ ఎదురుగా ఉన్నప్పుడెల్లా వాడిని ప్రేమగా చూసే నీ కళ్ళే చెప్తున్నాయి. నువ్వంటే వాడికి ఇష్టమో కాదో వాడి కళ్ళలో చూసి తెలుసుకో స్నేహ. వాడు చేసే ప్రతి పనిలోనూ నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకే తెలుస్తుంది. ఇద్దరి మధ్య దాచుకోలేనంత ప్రేమ ఉండి కూడా ఒకరికొకరు చెప్పుకోకుండా ఎంతకాలం ఇలా? నీ బ్రదర్గా చెప్తున్నాను, వాడు ఎందుకు ఆలోచిస్తున్నాడో నాకు తెలియదు. నీ మనసులో భావాలని నేను చదివాను కాబట్టి చెప్తున్నాను. ఇంతకు ముందు మీ మధ్య ఏం జరిగిందో పక్కన పెట్టు. నీ మనసులో వాడిపై నీకు ఎలాంటి ఫీలింగ్ ఉందో దాన్ని బయట పెట్టు, తనకి తెలిసేలా చెయ్యి. I am sure మీ మధ్య ఇంకే ప్రాబ్లం ఉండదు అన్నాడు చరణ్ స్నేహాన్ని చూస్తూ. తనకి ఆలోచించడానికి టైం ఇద్దామని, ఆలోచించుకో స్నేహ అని చరణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చరణ్ గారు చెప్పింది కూడా నిజమే. నా మనసులో ఏముందో చెప్తేనే కదా తన మనసులో ఏముందో తెలిసేది. నేనే నా ప్రేమని ఆయనకి చెప్తాను, కానీ ఆయన అనుకుంటూ ఆగిపోతుంది. నో నో స్నేహ, ఇంకేది మైండ్లోకి రానివ్వద్దు. ప్రశాంత్కి ఎలా అయినా నీ ప్రేమ విషయం చెప్పేయ్ అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు రాత్రి భోజనాలు చేసి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. స్నేహ ప్రశాంత్ బెడ్ మీద నువ్వు అంటే నువ్వు అనుకుంటూ కాసేపు వాదులాడుకుని బెడ్ షేర్ చేసుకుందామని డిసైడ్ అయ్యి ఒక పక్క స్నేహ ఇంకో పక్క ప్రశాంత్ పడుకున్నారు. కాసేపటికి ప్రశాంత్ పడుకున్నాడు. స్నేహకి నిద్ర పట్టక పక్కకి తిరిగి పడుకుని ప్రశాంత్ని చూస్తోంది. ఎక్కడ స్నేహకి తగులుతానో అని చేతులు కట్టుకుని పడుకున్న ప్రశాంత్ని చూసి నవ్వి, భలే ముద్దుగా పడుకున్నావోయ్ హిట్లర్ అనుకుంటూ చూస్తూ చూస్తూ నిద్రొచ్చి ప్రశాంత్ భుజంపై వాలిపోయింది. తెల్లారేసరికి గాలి కూడా వారిద్దరి మధ్యలో దూరనంత దగ్గరగా ఉన్నారు. ముందుగా ప్రశాంత్కి మెలకు వచ్చింది. తనని గట్టిగా పట్టుకుని చుట్టేసి పడుకున్న స్నేహాన్ని చూసి చిన్నగా నవ్వి ఫేస్పై పడిన కుర్రని పక్కకి నెట్టి తన నుదుటిన ముద్దు పెట్టి పైకి లేవాలి అనుకున్న స్నేహ అసలు ఆ అవకాశం ఇవ్వకపోవడంతో కదలకుండా అలాగే పడుకున్నాడు. కాసేపటికి స్నేహకి మెలకు వస్తుండటంతో వెంటనే కళ్ళు మూసి పడుకున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. స్నేహ లేచి తానున్న పొజిషన్ చూసుకుని షాక్ అయ్యి వెంటనే లేచి కూర్చుంది. నేనేంటి మరీ ఆయనకి అలా అతుక్కుని పడుకున్నాను? నేను ముందు లేచాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆయన ఏమనుకునేవారు అనుకుంటూ ప్రశాంత్ వైపు చూసి గాల్లోనే ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
స్నేహ వెళ్ళాక ప్రశాంత్ లేచి పిచ్చి మిర్చి అని నవ్వుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి సూర్యోదయాన్ని చూస్తున్నాడు. కాసేపటికి రూమ్లో అలికిడి రావడంతో స్నేహ వచ్చింది అని అర్థమై తను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఒకరి మనసులో ప్రేమ ఒకరు చెప్పుకోవడానికి సమయం కోసం చూస్తున్నారు ఇద్దరు. డ్యూటీ పని మీద వచ్చిన చరణ్ రెండు రోజుల తర్వాత వెళ్ళిపోయాడు. ప్రశాంత్ కూడా తనకి వేరే పని ఉండటంతో ఒక గంటలో వస్తానని చెప్పి బయటికి వెళ్ళాడు. ఈ రోజే ఎలా అయినా తన ప్రేమని చెప్పాలని ప్రశాంత్కి ఇష్టమని గౌరీ సాయంతో చీర కట్టుకుని ఆ రోజు గౌరీని కూడా రావద్దని చెప్పి ప్రశాంత్ రాక కోసం ఎదురు చూస్తోంది స్నేహ. గంటలో వస్తాను అన్న ప్రశాంత్ ఎంతసేపటికి రాకపోవడంతో స్నేహకి కంగారుగా ఉంటుంది. ఫోన్ చేయడానికి తన దగ్గర ఫోన్ లేదు. ప్రశాంత్ నెంబర్ కూడా తెలియదు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. గంట గడుస్తున్న కొద్దీ తనలో టెన్షన్ పెరిగిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు హిట్లర్? ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉంటాను అని తెలుసు కదా. గంటలో వస్తాను అని ఇప్పటి వరకు రాలేదు. ఎక్కడున్నావు? నీకేం కాలేదు కదా? త్వరగా వచ్చేయ్ హిట్లర్ అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎదురు చూస్తూ చూస్తూ అక్కడే సోఫాలో పడుకుని పోతుంది. తెల్లారాక ఎప్పటికో వచ్చాడు ప్రశాంత్. సోఫాలో నిద్రపోతున్న స్నేహాన్ని చూసి తనని లేపాడు. కంగారుగా లేచి, అసలు ఎక్కడికి వెళ్ళారు? మీకేం కాలేదు కదా అని ప్రశాంత్ని తడుముతూ అడిగింది. ఓయ్ మిర్చి, ఏమైంది నీకు? నేను బాగానే ఉన్నాను అన్నాడు ప్రశాంత్ ఆశ్చర్యంగా చూస్తూ. అప్పుడు మామూలయ్యి, ఎప్పుడు వస్తా అని చెప్పి ఎప్పుడు వచ్చారు? నేనొక్కదాన్నే ఉంటానని తెలుసు కదా. ఫోన్ చేయడానికి నా దగ్గర ఫోన్ కూడా లేదు. ఎంత కంగారు పడ్డాను. మీకు అసలు కొంచెమైనా నా గురించి పట్టింపు ఉందా అంది కోపంగా. సారీ మిర్చి, అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. నేను త్వరగా వచ్చేద్దామని అనుకున్నాను, కానీ అక్కడ ఉండాల్సిన సిచ్యువేషన్ నాది. సారీ అన్నాడు. మీ వల్ల నేను ఎంత టెన్షన్ పడ్డాను. ఇప్పుడు వచ్చి సారీ చెప్తే అయిపోతుందా? మీ సారీ నాకేం అవసరం లేదు అంటూ అటువైపు తిరిగింది. హో, చూస్తుంటే మేడం గారికి బాగా కోపం వచ్చినట్టుంది. ఏం చేస్తే కూల్ అవుతారో కొంచెం సెలవు ఇవ్వండి మేడం అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని కూల్ చేయడానికి. నా కోసం మీరేం అంత కష్టపడిన అవసరం లేదు, మీరేం చేసినా నేను కూల్ అవ్వను అంటూ తన రూమ్కి వెళ్ళింది. అరే అలా అంటే ఎలా మిర్చి, నువ్వు నా మీద కోపంగా ఉన్నావని నిన్ను చూస్తేనే అర్థమవుతుంది అంటూ వెనకే వెళ్ళాడు. అర్థమైంది కదా, కాసేపు నన్ను కదిలించకండి హిట్లర్ గారు, వెళ్ళి మీ పని చూసుకోండి అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే మిర్చి ఆగు అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని ఆపాడు. ఏమైంది అంది వెనక్కి తిరగకుండానే. ఇందాకటి నుండి గమనించలేదు, ఇప్పుడే చూస్తున్నాను. ఏంటి చీర కట్టావు, ఏదైనా విశేషమా? చేయాల్సినంతా చేసి ఇప్పుడు చూడు ఎలా అడుగుతున్నారు. ఏం లేదు ఊరికే అని ప్రశాంత్ వైపు కోపంగా చూసి చెప్పి వెళ్తుంటే ఓయ్ మిర్చి అని పిలిచాడు.
వెనక్కి తిరిగి కళ్ళు మూసుకుని నన్ను అలా పిలవకయ్యా బాబు అని మనసులో అనుకుని చెప్పండి హిట్లర్ అంది. నువ్వు శారీ ఎందుకు కట్టుకున్నావు చెప్పు. ఏం లేదు, నాకు కట్టుకోవాలి అనిపించింది అంతే. అదే సడన్గా ఎందుకు అనిపిస్తుంది అలా? ఏదో ఉంది, అదేంటో చెప్పు అన్నాడు స్నేహాన్ని వెనక్కి లాగి. వదిలేలా లేడు అనుకుని అవును ఉంది, కానీ మీకు చెప్పను. చెప్పవా? కానీ ఎందుకు మిర్చి, నేనేం చేశాను అన్నాడు అమాయకంగా. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఇంత ఇన్నోసెంట్గా ఫేస్ పెడితే పడిపోతానా? ఎంత ఆశగా రెడీ అయ్యాను, ప్లాన్ అంతా పాడు చేసి ఎలా అడుగుతున్నాడో ఈ మనిషి అనుకుంటూ నేను చెప్పను అని చెయ్యి విదిలించుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఈ మిర్చికి ఒక్కోసారి ఏమవుతుందో అని ఆలోచించుకుంటూ బెడ్ మీద కూర్చున్నాడు. ప్రశాంత్ నుండి తప్పించుకుని వెళ్ళే క్రమంలో టవల్ తీసుకెళ్లడం మర్చిపోయింది స్నేహ. అయ్యో అని తల కొట్టుకుని డోర్ కొంచెం తీసి ప్రశాంత్ కోసం చూసింది. ఏదో ఆలోచనలో ఉన్న ప్రశాంత్ డోర్ సౌండ్ రావడంతో వాష్రూమ్ వైపు చూశాడు. ప్రశాంత్ చూడటంతో డోర్ వేసి ఓ గాడ్, ఇప్పుడు ఈయన్ని హెల్ప్ అడగాలా, తప్పదు అనుకుంటూ మళ్ళీ డోర్ తీసి తొంగి చూసింది. ఈసారి ప్రశాంత్ బెడ్ మీద కనిపించలేదు. ఈ హిట్లర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ ఉండగా I am here అని పక్క నుండి సౌండ్ వచ్చింది. షాక్ అయ్యి వెంటనే డోర్ క్లోజ్ చేసి మీరేంటి ఇక్కడ అంది. నీకేదో హెల్ప్ కావాలనుకుంటా అందుకే వచ్చాను. అది నేను టవల్ మర్చిపోయాను, కొంచెం తెచ్చిస్తారా? అబ్బా ఎంత రిక్వెస్టింగ్గా అడిగావో మిర్చి, నాకు కూడా టవలేగా ఇవ్వాలి అనిపిస్తుంది, కానీ నేను ఇవ్వనుగా. మన మధ్య ఏమున్నా తర్వాత చూసుకుందాం, ముందు టవల్ ఇవ్వండి. నో, నువ్వు శారీ ఎందుకు కట్టుకున్నావో చెప్పు, ఇస్తా. హిట్లర్ అనే పేరు సార్థకం చేసుకుంటున్నారుగా మిస్టర్ హిట్లర్. ఓకే చెప్తాను, కానీ ముందు మీరు టవల్ ఇవ్వండి. నో, నేను నిన్ను నమ్మను, ఇచ్చాక నువ్వు మాట తప్పితే? నేనేం తప్పను, స్నేహ మాట అంటే మాటే, మాట మీద నిలబడే మనిషిని నేను, తప్పకుండా చెప్తా, ఓకేనా? సరే నేను నిన్ను నమ్ముతున్నాను అంటూ వెళ్ళి టవల్ తెచ్చాడు. మేడం ఒకసారి డోర్ తీయండి. కొంచెం ఓపెన్ చేసి చెయ్యి బయటకు పెట్టింది. ప్రశాంత్ కావాలనే స్నేహకి టవల్ అందకుండా చేస్తున్నాడు. మీరు ఇలా చేస్తే నేను చెప్పను హిట్లర్ అంది కోపంగా. అమ్మో వద్దులే అని టవల్ తన చేతికిచ్చి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి వచ్చిన స్నేహకి ప్రశాంత్ రూమ్లో కనిపించలేదు. అమ్మయ్య అనుకుని రిలాక్స్ అయ్యేలోపు పక్క నుండి భూ అంటూ గట్టిగా అరిచాడు ప్రశాంత్. ఆ అని గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకుంది స్నేహ. తనని నవ్వుతూ చూస్తున్నాడు ప్రశాంత్. మీకు అసలు కొంచెమైనా సెన్స్ ఉందా, ఎంత భయపడ్డాను అంటూ ప్రశాంత్ని కొడుతుంది. కాసేపు తనని కొట్టనిచ్చి ఒక్కసారిగా తన చేతులు పట్టుకుని ఆపి దగ్గరికి లాక్కున్నాడు. షాక్ అయ్యి చూస్తోంది స్నేహ. ఇప్పుడు చెప్పు, ఎందుకు శారీ? నేను చెప్పను.
చెప్పే వరకు నేను వదలను అన్నాడు ప్రశాంత్ స్నేహ చుట్టూ చేతులు వేస్తూ. మొదటిసారి ప్రశాంత్కి అంత దగ్గరగా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడుతుంది స్నేహ. తన లోపల ఏదో అలజడి స్టార్ట్ అయింది. నవ్వుతూ చూస్తున్న ప్రశాంత్ని చూసి తన ప్రేమ విషయం చెప్పాలి అనుకుని నోట మాట రాక భయంతో కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుని ఉన్న స్నేహాన్ని ఓయ్ మిర్చి అని పిలిచాడు చిన్నగా. ప్రశాంత్ అని అలా పిలవడం తనకిష్టం కాబట్టి కళ్ళు తెరిచి ప్రశాంత్ని చూస్తోంది. నాతో ఏమైనా చెప్పాలా అని అడిగాడు ప్రశాంత్. అని తలూపింది. అయితే చెప్పు వింటాను అన్నాడు ప్రశాంత్. చెప్తాను కానీ ముందు నన్ను వదలండి, ఇలా ఉంటే ఎలా చెప్పను. సరే అని వదిలిపెట్టాడు. అది అంటూ ఫేస్పై పడుతున్న హెయిర్ చెవి వెనక్కి పెడుతూ ప్రశాంత్కి దూరంగా జరిగి నేను చెప్పను హిట్లర్ అంటూ అక్కడి నుండి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ దగ్గర ఆగి, నైట్ అంతా రాకుండా నన్ను టెన్షన్ పెట్టించారుగా, మీకు ఇదే పనిష్మెంట్ అంది. నిన్ను అంటూ స్నేహ వెనక పరిగెత్తాడు ప్రశాంత్. ఇద్దరూ ఇల్లంతా పరిగెడుతూ హాల్లో సోఫా చుట్టూ ఒకరి వెనక ఒకరు చక్కర్లు కొడుతున్నారు. అలా పరిగెడుతూ పరిగెడుతూ గార్డెన్ ఏరియాలోకి వచ్చారు. ప్రశాంత్ స్నేహాన్ని వెనక నుండి పట్టుకుని చెప్తావా లేదా అన్నాడు. స్నేహ అప్పుడు కూడా శారీ కట్టడంతో అతని చేతులు డైరెక్ట్గా నడుముని టచ్ అవుతున్నాయి. స్నేహ సైలెంట్ అయిపోయింది. అది ప్రశాంత్కి తెలుస్తున్నా తన రియాక్షన్ చూద్దామని చేతులు స్నేహ నడుము మీద అలాగే ఉంచాడు. వదలండి హిట్లర్ అంది స్నేహ చిన్నగా ఒక్కో మాట కూడబెట్టుకుని. వదలను, నువ్వు నాకు అసలు విషయం చెప్పే వరకు నిన్ను వదిలేది లేదు అన్నాడు ప్రశాంత్. ఓకే మహాశయ చెప్తాను, వదలండి, నాకు ఏదోలా ఉంది. నో, ఇందాకటిలా నువ్వు పారిపోతే నాకు అసలు పరిగెత్తే ఓపిక కూడా అయిపోయింది. ఓకే నేను చెప్తాను, కానీ ఇప్పుడు కాదు అంటూ ప్రశాంత్ పట్టు విడిపించుకుని ప్రశాంత్ వైపు తిరిగి, సాయంత్రం ఇక్కడే ఇదే ప్లేస్లో చెప్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి. Are you sure? తప్పించుకోవడానికి చెప్పట్లేదు కదా, మీరే చూస్తారుగా అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఏదో మంచి విషయమే జరిగేలా ఉంది అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు ప్రశాంత్. జ్వరంతో మంచాన పడ్డ పూజ కోలుకోవడానికి వారం పట్టింది. ఏంటో నాలుగు రోజులు ఇంటి పనులు చేసినందుకే ఇలా అయిపోతే ఎలా అమ్మాయి, రేపు పెళ్ళయ్యాక మొగుడిని ఎలా చూసుకుంటావు అంది వరలక్ష్మి పూజకి జ్యూస్ ఇస్తూ. ఇదంతా నీ వల్లనే ముసలి, నలుగురు చేసే పని నా ఒక్కదానితోనే చేయించావు, చూస్తూ ఉండు, ప్రశాంత్ని నా వాడిని చేసుకుని అప్పుడు చెప్తా నీ పని అనుకుంటూ పైకి మాత్రం నవ్వింది. నువ్వు లోపల ఏమనుకుంటున్నావో నాకు తెలిసే దొంగ మొహందానా, వాళ్ళిద్దరి జీవితాల్లోకి నిన్ను వెళ్ళనివ్వను అనుకుంది వరలక్ష్మి.
వెళ్ళి మూడు వారాలు అవుతోంది. ఈ పాటికి దగ్గరైపోయి ఉంటారా? వాళ్ళొక్కటైతే వేరు చేయడం కష్టమవుతుంది. ఏదో ఒకటి చేసి ఈ ముసల్దాని నుండి తప్పించుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తుంది పూజ. స్నేహ చెప్పిన టైం రానే వచ్చింది. స్నేహ ఏం చెప్తుందా అని ప్రశాంత్, ఎలా తన ప్రేమను చెప్పాలా అని స్నేహ ఆలోచనలో పడిపోయారు. ప్రశాంత్ స్నేహ కోసం గార్డెన్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. స్నేహ రెడ్ కలర్ శారీ కట్టుకుని హెయిర్ లీవ్ చేసి కళ్ళకి కాటుక, నుదుటిన సింధూరం ధరించి అద్దంలో తనని ఒకసారి చూసుకుని మెడలో మెరుస్తున్న తన తాలిబొట్టుని చూస్తూ, అమ్మా నాన్న, ఇది మీ కారణంగా నాకు దక్కింది. మీ కోరిక నెరవేరుస్తూ నా ప్రేమ విషయం చెప్పి ప్రశాంత్తో నా పెళ్లి ప్రయాణాన్ని కొనసాగించాలి అనుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఉంటాయి అనుకుంటున్నా అంటూ బాల్కనీలోకి వెళ్ళి ప్రశాంత్ కోసం చూస్తే బయట గార్డెన్లో వెయిట్ చేస్తూ కనిపించాడు. తన్ని చూసి నవ్వుతూ గార్డెన్ వైపు అడుగులు వేసింది. ఏంటి ఇంకా రాలేదు అని అటు ఇటు తిరుగుతూ గుమ్మం వైపు చూస్తున్న ప్రశాంత్ వస్తున్న స్నేహాన్ని చూసి ఫ్రీజ్ అయ్యి రెప్ప వేయకుండా అలానే చూస్తున్నాడు. స్నేహ నవ్వుతూ వచ్చి ప్రశాంత్ ముందు నుంచుంది. అనవసరమైన మాటలు మాట్లాడి టైం వేస్ట్ చేయాలి అనిపించలేదు ప్రశాంత్కి. చెప్పు అన్నాడు చిన్నగా గొంతు సవరించుకుని. అది నాకు పోయిటిక్గా చెప్పడం రాదు, ఏదైనా ముక్కు సూటిగా చెప్తాను. అది ప్రశాంత్ గారు నేను అంటూ గుండె వేగం హెచ్చుతుంటే హార్ట్ మీద చెయ్యి పెట్టుకుని అని గట్టిగా గాలి వదిలి చెప్పడం స్టార్ట్ చేసింది. కొంతమంది లైఫ్ ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. మీ విషయంలో నాకు రెండుసార్లు జరిగింది. మనిద్దరం యాక్సిడెంట్ వల్ల కలిసాం, గొడవ పడ్డాం. ఎప్పుడు మీరు నా మనసులోకి వచ్చారో తెలియదు. నాకే తెలియకుండా మీ గురించే ఆలోచించేదాన్ని. ఈ విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు, విష్ణుకి కూడా. వాడు అప్పటికి చెప్తూనే ఉన్నాడు, అక్క నువ్వు ప్రశాంత్ని ఇష్టపడుతున్నావు అని. ఆ విషయం నాకు కూడా తెలుసు, కానీ పైకి చెప్పలేదు. ఎందుకో తెలియదు, మీ మీద నా ప్రేమ రోజు రోజుకు పెరుగుతూ వచ్చి నా మనసులోనే ఉండిపోయింది. ఈరోజు నా మనసులో మాట మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు మీరు తప్ప ఇంకెవరూ లేరు అని సైలెంట్ అయింది. ప్రశాంత్ స్నేహ భుజం మీద చెయ్యి వేసి వద్దు అన్నట్టుగా తలూపాడు. స్నేహ తన కన్నిటిని తుడుచుకుని, ఒక స్నేహితుడిగా మీరు నాకు అన్ని విషయాల్లోనూ తోడుగా ఉన్నారు. మీరు లేకపోతే నేను లేను ప్రశాంత్ గారు. మీ మనసులో ఏముందో నాకు తెలియట్లేదు. నా మనసులో మాత్రం మీరే ఉన్నారు. అనుకోకుండా మన పెళ్లి జరిగినా నేను ఈ పెళ్లిని స్వాగతిస్తున్నాను. I I love you Prashanth గారు. భార్యగా మీ జీవితంలోకి నన్ను ఆహ్వానిస్తారా అంది ప్రశాంత్ కళ్ళలోకి చూస్తూ. ప్రశాంత్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. దాన్ని అదుపు చేస్తూ స్నేహ నుదుటిన ముద్దు పెట్టి హగ్ చేసుకున్నాడు. అదే తన అంగీకారంగా భావించి స్నేహ సంతోషంతో ప్రశాంత్ని హగ్ చేసుకుంది. వదిలేస్తే ఎక్కడ నిజం కాకుండా పోతుందో అని ప్రశాంత్ని చుట్టేసి గట్టిగా హగ్ చేసుకుంది స్నేహ.
కాసేపటికి ప్రశాంత్ని వదిలి అక్కడ గార్డెన్లో పూసిన ఎల్లో రోజ్ తీసుకొచ్చి ప్రశాంత్కి ఇస్తూ, మీకు తెలుసా ఎల్లో రోజ్ స్నేహానికి గుర్తు. అంటే ఇక నుండి మీకు ఎల్లో రోజ్ చూసినప్పుడల్లా నేనే గుర్తు రావాలి. ఎదుటి వ్యక్తిపై ఉన్న ప్రేమ, కేరింగ్ తెలియచేయడానికి ఎల్లో రోజ్ ఇస్తారు. నేను మీకు ఇస్తున్నాను అంటూ సిగ్గుపడుతూ ప్రశాంత్ నుదుటిన ముద్దు పెడుతుంది. నా లైఫ్లోకి వచ్చి ఇంత అందంగా నా జీవితాన్ని మార్చినందుకు thank you స్నేహ అంటూ తన చెయ్యి పట్టుకుని, ఇప్పుడు పట్టుకున్న నీ చెయ్యి జీవితాంతం వదలను, I promise అంటూ స్నేహ నుదుటిన ముద్దు పెట్టి హగ్ చేసుకున్నాడు. అలా ఇద్దరు ఒకరి కౌగిల్లో ఒకరు ఎంతసేపు ఉన్నారో వారికే తెలియదు. కళ్ళు మూసుకుని ప్రశాంత్ని చుట్టేసి హిట్లర్ అని పిలిచింది స్నేహ. చెప్పు మిర్చి అన్నాడు ప్రశాంత్. నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి బాబు, లోపలికి వెళ్దాం. ప్రశాంత్ స్నేహాన్ని వదిలి, ఏ లోపల నా కోసం ఏమైనా సర్ప్రైజ్ రెడీగా ఉందా అని అడిగాడు స్నేహాన్ని చూస్తూ. ప్రశాంత్ని చూడలేక సిగ్గుతో తలదించుకుని, దానికి ఇంకా టైం ఉంది అంది. అదేంటి అన్నాడు ప్రశాంత్. ఈ విషయం అమ్మమ్మకి చెప్పాలి, తను ఎప్పుడు చెప్తే అప్పుడు అంది సిగ్గుతో ప్రశాంత్ గుండెలో తల దాచేస్తూ. సరే దానికైతే టైం ఉంది, ముద్దైనా పెట్టుకోవచ్చు కదా. ప్రశాంత్ స్నేహ గడ్డం పట్టుకుని పైకి లేపి తన అంగీకారం కోసం చూస్తూ, హిట్లర్ నీకు అసలు సిగ్గు లేదు అంటూ వెళ్ళిపోతుంటే స్నేహ చెయ్యి పట్టి ఆపాడు ప్రశాంత్. ఇలారా అంటూ అక్కడే ఉన్న బెంచ్పై కూర్చోపెట్టాడు. తన పక్కన కూర్చుని వెన్నెలని చూస్తూ, ఈరోజు నేనెప్పటికీ మర్చిపోలేను మిర్చి, చాలా అంటే చాలా రోజుల తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తోంది అంటూ స్నేహ వైపు చూసి తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, ఇదంతా నీ వల్లే మిర్చి, thank you అంటూ తన పెదవులు అందుకునేంతలో ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపుకి ఆగిపోయి స్నేహాన్ని వీడి ఆ వచ్చిన వ్యక్తిని చూసి ఆశ్చర్యం ఇంకా షాక్తో చూస్తున్నారు ఇద్దరు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరై ఉంటారబ్బా? గెస్ చేస్తే కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.